తూర్పుగోదావరి జిల్లా Kadiyam Mandal బుర్రిలంక గ్రామంలో రెండు కోట్ల రూపాయల ఉపాధి హామీ మండల పరిషత్ నిధులతో చేపట్టిన రోడ్డుని మంత్రి Kandula Durgesh, ఎమ్మెల్యే Gorantla Buchayya Chowdary కలిసి ప్రారంభించారు. బుర్రిలంక కాలువగట్టు నుండి ఏటిగట్టు వరకు ఈ సీసీ రోడ్డుని నిర్మించారు. ఇక ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ రహదారి నిర్మాణం గ్రామీణ ప్రజలకు, ముఖ్యంగా నర్సరీ రైతులకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు. ఎమ్మెల్యే Gorantla Buchayya Chowdary చొరవతో పాటు సంబంధిత అధికారుల కృషి వల్ల ఈ పనులు విజయవంతమయ్యాయని తెలిపారు. ఇక గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక సదుపాయాలు కల్పనకు కూటమ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి దుర్గేష్ తెలిపారు. ఇక సదుపాయాలు కల్పనకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి దుర్గేష్, ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి తెలిపారు. ఇక రహదారి నిర్మాణం స్థానిక ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని తెలిపారు. గోదావరి పుష్కరాలు నాటికి కడియం మండలాన్ని పూర్తిస్థాయి నోవర్కు మండలంగా తీర్చిదిద్దే లక్ష్యంతో అభివృద్ధి పనులు వేగవంతం చేస్తున్నామని ఎమ్మెల్యే బుచ్చయ్య అన్నారు.
ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో మనకి పంచాయతీరాజ్ తరఫున, ఎన్ఆర్ఈజీఎస్ తరఫున రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లోనూ కూడా పూర్తి స్థాయిలో లింక్ రోడ్లు కానీ, గ్రామీణ రోడ్లు కానీ నిర్మించుకోవడం అనేది ఒక నిరంతర ప్రక్రియగా చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ రోడ్లన్నీ కూడా మంచి రూపాన్ని తీసుకొచ్చినాయి. ఇవాళ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్ళడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. రాబోయే సంవత్సరాల్లో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి ఇప్పుడు ఏదైతే అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళల్లో తీసుకెళ్తామో అదేవిధంగా ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇవాళ ఒక్కొక్కటి ముందుకు సాగుతూ ఉన్నాం. చెప్పిన మాటని నిలబెట్టుకుంటున్న ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సిక్స్ పాయింట్ ప్రోగ్రామ్ చెప్పారో అవన్నీ అమలు అవుతూ ఉన్నాయి. మొదటి సంవత్సరంలోనే అమలు జరిగాం, ఎప్పుడు వెనక్కి పోలా. ఐదు లక్షల కోట్ల అప్పులు ఎత్తిన భారం ఉన్నా కూడా ఇవాళ ఈ సంక్షేమాలు చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. రోడ్లు వేసుకుంటా ఉన్నాం, భవనాలు నిర్మాణం చేస్తున్నాం, పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. దీన్ని ఎలాగోలా అడ్డుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి అనుకో ఏ విధంగా వ్యవహరిస్తున్నారో చూస్తా ఉన్నాం.